యూసుఫ్గూడ చెక్ పోస్ట్ గవర్నమెంట్ స్కూల్కి రావడం జరిగింది. ఇక్కడ పోలింగ్ స్టేషన్స్ అన్ని కూడా లోపల అరేంజ్మెంట్స్ అవన్నీ కూడా చూస్తున్నాను. చాలా చక్కగా అధికారులు కూడా అంత చక్కగా అరేంజ్ చేసినారు. అండ్ వన్ అవర్లోనే ప్రతి పోలింగ్ స్టేషన్లో దాదాపు 100 ఓట్స్ వరకు పోల్ అయినాయి. Within 1 hour, within 45 minutes టైంలో దాదాపు 70 నుండి 100 ఓట్లు ఒక్కొక్క పోలింగ్ స్టేషన్లో పోల్ అయినాయి. అండ్ జనాలు ఈ ఎలక్షన్లో అత్యధిక పోలింగ్ జరిగే అవకాశం ఉంది. ప్రజలందరూ కూడా ఎర్లీ మార్నింగ్ బై 7 o'clock అందరు కూడా రావడం జరిగింది, పోలింగ్ స్టేషన్స్కి రావడం జరిగింది.
కొంచెం డౌన్ చేయండి.
మంచి ఓటింగ్ పర్సంటేజ్ ఈ ఎలక్షన్లో పెరిగే
పెంచేందుకు ఏమైనా ప్రయత్నాలు చేశారా?
చాలా చక్కటి అరేంజ్మెంట్స్ ఉన్నాయి.
పోలింగ్ పర్సంటేజ్ పెంచేందుకు, ఎందుకంటే గతంలో కూడా ఇక్కడ 50% దాటలేదు.
అంటే అప్పట్లో జనాలు వచ్చి ఓట్లు వేసేది కాదు, కానీ ఈసారి మాత్రం ఇప్పుడు చూస్తున్నటువంటి పరిస్థితి చూస్తే 70%, 60 to 70% polling జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే నేను ఇప్పుడు అన్ని దాదాపు 5-6 పోలింగ్ స్టేషన్స్కి వెళ్తే 70 votes, 60 votes within 40 minutes.
Naveen Yadav గారు, గతంలో ఎప్పుడు కూడా 50% ఓటింగ్ దాటలేదు. ఎంత అవుతుంది అనుకుంటున్నారు మీరు?
నాకు తెలిసి 63%, 62, 63% జరిగే అవకాశాలు ఉన్నాయి.
ఫస్ట్ టైం
నేను 10 o'clockకి నా ఓటు మా ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి వాల్టర్ వెంకటగిరి స్కూల్లో.
జూబ్లీహిల్స్ ప్రజలకు ఏం చెప్తారు?
జూబ్లీహిల్స్ ఒక ఫస్ట్ టైం ఓటర్స్కి కానీ, see, vote for your future, vote for your constituency development, not for sympathy, not for sentiment. ఇది మన భవిష్యత్తుకి సంబంధించిన ఎన్నిక కాబట్టి చాలా తెలివిగా జాగ్రత్తగా ఓటు వినియోగించుకోవాలని నేను యూత్కి అప్పీల్ చేస్తాను.
ఏరియాస్ లో కూడా ఈవీఎం మిషన్స్ ప్రాబ్లమాటిక్.
సరే, that is all common. అవన్నీ కూడా అధికారులు దాన్ని రాటిఫై చేస్తారు. స్టార్ట్ అయిన టైం నుండి దాన్ని చేస్తారు. That is all
వచ్చి పోలింగ్ లో పార్టిసిపేట్ చేయడం లేదు, వాళ్ళకి ఏం కాల్?
ఇక్కడ లేదు, ఈసారి యూత్ అంతా కూడా, యూతే కాదు, జనరల్గా చాలా మంది ఓటర్స్ నెగ్లెక్ట్ చేస్తారు election. But this time 10 to 15% polling percentage పెరిగే అవకాశం ఉంది. ఈ వాతావరణం చూస్తుంటే ఒక 10% ఓటింగ్ పర్సెంటేజ్ పెరిగే అవకాశం ఉందని
ఓటర్స్ కి ఏం చెప్తారు?
అదే చెప్తున్నాను కదా, మీ భవిష్యత్తుకు ఓటేయండి.
చాలా మంది చాలా మంది ఓటర్లు ఓటింగ్ డే అంటే హాలిడే లాగా ఇంటికి ఉంటారు కదా, వాళ్ళందరికీ ఏమి అప్పీల్ చేస్తారు?
లేదు, ఇది హాలిడే లాగా ట్రీట్ చేస్తలేరు. భవిష్యత్తు గురించి ఆలోచించి ఓటర్స్ అందరు కూడా బయటకు వచ్చి ఓటు వేస్తూ ఉన్నారు. సమాజం గురించి ఆలోచించి ఓటర్స్ రావడం జరుగుతూ ఉంది. ఈ ప్రాంత
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.